ఈరోజు సూపర్ 6లో భాగంగా ఈ ఆగస్టు 15th మనకు స్వాతంత్రం వచ్చే రోజున ఈ కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈనాడు 1982లో తెలుగుదేశం పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించి 1983లో అధికారంలోకి వచ్చాక మొట్టమొదటిగా అసెంబ్లీ నియోజకవర్గం గెలుపొంది ఫస్ట్ 1986లో మహిళల పరిస్థితి అస్తావ్యస్తంగా ఉండేది. ప్రతి ఒక్క విషయం కూడా భర్త పైన ఆధారపడాలి, లేదంటే తల్లిదండ్రుల పైన ఆధారపడవలసిన వ్యవస్థ మనది ఉండేది లేడీస్కి. ఆనాడే ఆడవాళ్ళకి ఆస్తి హక్కును కల్పించింది ఫస్ట్ మొట్టమొదటిగా స్వర్గీయ ఎన్టీఆర్ గారు. అలాగే తర్వాత మహిళ తెలుగుదేశం పార్టీ అంటే మహిళల కోసం కృషి చేసే పార్టీ, మహిళా పార్టీ అని ఒక విధంగా అనవచ్చు. ఈ రోజు నుండి అంటే నేను 2002, 2001 నుండి 2009 వరకు నేను ఎంపీపీగా ఉన్నాను. ఏ కార్యక్రమం జరిగినా సరే ఈరోజు మహిళలకే మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం ఫస్ట్. తరువాత పెన్షన్ విధాన ఆడవాళ్ళ ఆర్థిక స్వావలంబన కోసం డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేశారు. ఆ తర్వాత మనకి ఆర్టీసీలో బస్ కండక్టర్ వ్యవస్థ కూడా తెలుగుదేశం పార్టీలోనే స్థాపించబడింది. మహిళా కండక్టర్స్ని కూడా స్థాపించింది తెలుగుదేశం పార్టీ. అలాగే మన ఆడవాళ్ళు అదే కట్టెల పొయ్యి మీద ఇబ్బంది పడుతున్నారని దీపం పథకం కింద ఆనాడే ఉచిత గ్యాస్ స్టవ్లను అందించింది మన తెలుగుదేశం లేడీస్కి తెలుగుదేశం పార్టీ. అలాగే చదువుకునే విద్యార్థులకు, మహిళా విద్యార్థులకు వాళ్ళకి సైకిల్ని కూడా అందించింది తెలుగుదేశం పార్టీ. ఈరోజు ప్రతి మన సూపర్ 6లో భాగంగా అంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు ఇచ్చి ఆదుకుంది తెలుగుదేశం పార్టీ. కార్యక్రమం ద్వారా ఒక్క పిల్లలకి 13,000 రూపాయలు ఇచ్చారు. అలాంటిది మనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా తెలుగుదేశం పార్టీ ఇస్తుంది. తల్లికి వందనం పేరు ద్వారా అంతమందికి యాజ్ టైంకి అందిస్తుంది. అలాగే పెన్షన్ విధానం కూడాను ప్రతి ఒక్క ఫస్ట్ వచ్చేటప్పటికి 2,000, 3,000, 3,000 ఇప్పుడు 4,000 అయింది. తర్వాత తర్వాత మనము గత ప్రభుత్వంలో ఇసుక గురించి ఎంత ఇబ్బంది పడ్డామో తెలుసు. ప్రతి ఒక్క బండి 15,000 ఉండేది, 20,000 ఉండేది. ఏ రోజు కూడా ట్రాక్టర్ 6,000 నుండి స్టార్ట్ అవ్వలేదు. అలాంటిది ఎంత బడ్జెట్ కూడా ప్రజలందరికీ ఉపయోగపడాలని ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మనం చట్టసభల్లో 33% ఉన్నామంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ఈ ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానీ చట్టసభల్లో 33% ఉన్నారు. జడ్పీటీసీలు అందరూ జిల్లా పరిషత్లో 33% ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు చదువు. ఈరోజు మహిళలకి ఇంత గౌరవంగా ఆదరించి వాళ్ళని గౌరవించి వాళ్ళని ఒక విధంగా ప్రొటెక్ట్ చేస్తూ ఈరోజు ఉచిత బస్ కార్యక్రమం కూడా ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఒక్క పల్లె బస్సు నుండి 5 రకాల బస్సులు కూడా ఎక్కడికి మన స్టేట్లో ఎక్కడికి వెళ్ళినా ఆడవాళ్ళందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించారు. మరోసారి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.